భోగాపురంలో భూములు కొన్న ఐఏఎస్లు, అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరువగా ఆ స్థలాలు, ఇటీవల లేఅవుట్ల అనుమతికి కూడా ప్రతిపాదన. విజయనగరం జిల్లా భోగాపురం మండలం రావాడ గ్రామ పంచాయతీ పరిధిలో కొందరు ఐఏఎస్ అధికారులు 5.33 ఎకరాలను కొద్ది నెలల కిందట కొనుగోలు చేశారు. అందరూ అధికారులు బృందంగా అంటే కొందరు అధికారులు బృందంగా ఏర్పడి కొనుగోలు చేసినట్లు సమాచారం. ఈ ప్రాంతం విశాఖకు 40 కిలోమీటర్లు, విజయనగరానికి 30 కిలోమీటర్ల దూరంలో, భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. విశాఖ మహాప్రాంత అభివృద్ధి సంస్థ 2041 బృహత్తర ప్రణాళిక అమల్లోకి రావడంతో పాటు విమానాశ్రయం వల్ల భవిష్యత్తులో ఇక్కడి భూములకు మరింత విలువ పెరగనుంది. ఈ నేపథ్యంలో స్థానికుల నుంచి జిరాయితీ భూములు కొనుగోలు చేశారు. ఓ ప్రైవేటు వ్యక్తి ఆధ్వర్యంలో ఈ సంస్థలను సేకరించి కొనుగోలు చేసినట్లయితే సమాచారం. లేఅవుట్లకు అనుమతి కూడా కోరుతున్నారన్నమాట. ఐఏఎస్లు కొనుగోలు చేసిన స్థలాలు విమానాశ్రయానికి సమీపంలో విఎంఆర్డీఏ బృహత్తర ప్రణాళిక మిశ్రమ వినియోగ జోన్ 3లో ఉన్నాయి. దీంతో ఇక్కడ నచ్చిన నిర్మాణాలు చేపట్టవచ్చు. పర్యాటకం, వాణిజ్యం, నివాస, ఇతర అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. ప్రస్తుతం ఇక్కడ లేఅవుట్ అనుమతి కోసం విఎంఆర్డీఏకు ప్రతిపాదించినట్లు సమాచారం. ఆధునిక అంటే వసతులతో గేటెడ్ కమ్యూనిటీ తరహాలో దీన్ని అభివృద్ధి చేయనున్నారు. ఇందులో 85 ఫ్లాట్ల వరకు ఉండే విధంగా ప్రణాళిక వేసినట్లు తెలుస్తుంది. ఉత్తరాంధ్రలో పనిచేస్తున్న వారితో పాటు ఇతర చోట్ల విధులు నిర్వర్తించే అధికారులు కూడా ఇక్కడ కొనుగోలు చేసినట్లు సమాచారం. సో ఈ విధంగా అత్యధిక స్థాయిలో అంటే ఉన్నత స్థాయిలో ఉన్న ఉద్యోగులందరూ కూడా ఈ విధంగా భూములు అయితే కొంటూ ఉన్నారన్నమాట విశాఖలోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.